అందరికీ నమస్కారం అండి. నిన్న అంటే సోమవారం ఏకాదశి రోజున స్థానికంగా మన జంగారెడ్డిగూడెంలో పెద్ద హై స్కూల్ దగ్గర వేయించేసినటువంటి కనకదుర్గమ్మ అమ్మవారికి శ్రీ బాలాదుర్గ లలిత పారాయణ మండలి మహిళా మనులచే సారె పంపిణీ, ఆషాఢం సారె పంపిణీ అయితే జరిగిందనమాట. అత్యంత వైభవంగా ఈ కార్యక్రమం అయితే నిర్వహించారు ముందుండి మన బాబాయ్ గారు.
జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా.
ఇక్కడ కనకదుర్గమ్మ ఆలయానికి దగ్గరలో ఉన్నటువంటి వినాయకుల స్వామి వారి ఆలయం వద్ద నుంచి మొదలుకొని అమ్మవారికి సారి పంపిణీ అయితే జరిగింది. ఎంత చక్కగా, ఎంత వైభవంగా, కన్నుల పండుగగా ఉందండి ఈ కార్యక్రమం చూడడానికి. అంతమంది మహిళామణులు చక్కగా చేతితో అమ్మవారి సారి తీసుకుని వస్తుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దేవతా రూపంలో ఉన్నట్టుగా అనిపించారు నాకైతే. ఇక వచ్చే శ్రావణ మాసం అలాగే దసరా ఉత్సవాల్లో కూడా అత్యంత వైభవంగా పూజా కార్యక్రమాలు అనేది ఇక్కడ జరుగుతాయి. అమ్మవారి కృప దయ అపారం అన్నమాట. అమ్మ ఉంటే చాలు, అమ్మ దయ ఉంటే చాలు, మనకు కానిదంటూ ఏది ఉండదు. స్థానికంగా ఉన్నటువంటి అందరూ కూడా అమ్మవారి దర్శించుకుని అమ్మవారి కృప కరుణ కటాక్షాలకు పాత్రలు అవుతారని కోరుకుంటున్నాను. అలాగే నా ద్వారా మీ అందరికీ ఈ అమ్మవారి దర్శనం అయినందుకు నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఒక్కసారి మీరందరూ కూడా అమ్మవారిని చక్కగా దర్శనం చేసుకోండి. ఇక శ్రావణ మాసంలో జరిగే పూజా కార్యక్రమాలు, అలాగే దసరా ఉత్సవాల్లో భాగంగా జరిగే పూజా కార్యక్రమాలు అన్నీ కూడా, ఈ అమ్మవారి దగ్గర జరిగే పూజా కార్యక్రమాలన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీ అందరికీ చూపించడానికి నేను ఖచ్చితంగా ప్రతి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. చక్కగా చూసి మీరు కూడా అమ్మవారి దర్శనం చేసుకుందరు కానీ. సో వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేసి ఇలాంటి మంచి మంచి పూజా వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై దుర్గా భవాని.